అయినా మనం వెళ్ళిన ప్లేస్లో ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం తప్పేముంది? నాకు వన్ ఇయర్ ఉన్నప్పుడు మా నాన్న కాశ్మీర్ తీసుకెళ్లారు, జమ్మూ కాశ్మీర్కి. మా వాళ్ళే నాకు పెద్ద క్రిటిక్స్ తెలుసా మీకు? ఎంతమంది ఎన్నన్నా మనం పట్టించుకోం కదా. వీడియోస్ తీస్తాను, ఖచ్చితంగా యూట్యూబ్లో పోస్ట్ కూడా చేస్తాను. మెదక్ చర్చ్ అంటే చాలా ఫేమస్ కదా, అందరికీ తెలుసు. హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు వసంత పంచమి సందర్భంగా శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారి అలంకరణ ఈ విధంగా ఉంది ఈరోజు.
చలో ఫోటోషూట్ స్టార్ట్.
విన్నారా మీరందరూ మా వాళ్ళు ఏమంటున్నారు? మా వాళ్ళే నాకు పెద్ద క్రిటిక్స్ తెలుసా మీకు? నేను ఎప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసుకున్నా కూడా ఫస్ట్ మా ఆయన అనే మాట, మెమొరీ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది ఫోన్లో, ఎందుకు నీకు అవసరమా అని అంటాడు. ఇంకా మా తమ్ముడేమో ఫోటోషూట్ అది ఇది అని అంటూ ఉంటాడు. ఎంతమంది ఎన్నన్నా మనం పట్టించుకోం కదా. వీడియోస్ తీస్తాను, ఖచ్చితంగా యూట్యూబ్లో పోస్ట్ కూడా చేస్తాను. అయినా మనం వెళ్ళిన ప్లేస్లో ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం తప్పేముంది? అట్లీస్ట్ మనకి అంటే యూట్యూబ్ ఇప్పుడు ఉంది కాబట్టి మనం యూట్యూబ్లో పోస్ట్ చేసుకుంటాము, ఒక మెమొరబుల్గానైనా ఉంటుంది కదా. మనకు కావాల్సినప్పుడు ఈజీగా చూసుకోవచ్చు, మెమొరీస్ రీకాల్ అవుతూ ఉంటాయి కదా. అదే ఫోన్లో ఉన్నాయనుకోండి, ఎప్పుడో ఒకప్పుడు స్టోరేజ్ ఫుల్ అవుతుంది, ఖచ్చితంగా డిలీట్ చేస్తాము లేదా పెన్ డ్రైవ్కి వేస్తాము. పెన్ డ్రైవ్ ఎన్నిసార్లు అని పెట్టుకొని చూస్తాము. అలా కాకపోయినా ఫొటోస్ డెవలప్ చేయించుకున్నాం అనుకోండి, ఎన్ని ఆల్బమ్స్ అని ఇంట్లో పెట్టుకుంటాం, ఇవన్నీ కుదరవు కదా. ఆల్బమ్ పెట్టుకోవాలనుకున్నా ఓన్లీ ఫొటోస్ మాత్రమే ఉంటాయి, వీడియోస్ ఉండవు. అందుకని నేను యూట్యూబ్ సెలెక్ట్ చేసుకున్నా, యూట్యూబ్లో పెట్టుకుంటా. ఇవన్నీ వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాను కూడా, అయినా వాళ్ళు అనేది అంటారు, నేను చేసింది నేను చేస్తూ ఉంటాను అనమాట. ఎనీవేస్, ఇదంతా పక్కన పెడితే ఈరోజు వసంత పంచమి సందర్భంగా నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది ఎప్పుడో మేము చాలా రోజుల క్రిందే వెళ్ళాము. మెదక్కి దగ్గరలో ఉన్న వనదుర్గా భవాని గుడి ఇది. చాలా పవర్ఫుల్ అమ్మవారు ఇక్కడ, నాకు చాలా ఇష్టం. ఎన్నో నాకు చిన్నప్పటి నుంచి దుర్గామాత అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నాకు వన్ ఇయర్ ఉన్నప్పుడు మా నాన్న కాశ్మీర్ తీసుకెళ్లారు, జమ్మూ కాశ్మీర్కి. అక్కడ జమ్మూలో వైష్ణవదేవి ఆలయం ఉంది కదా, అక్కడికనమాట. సో ఆ ఎఫెక్టో ఏమో నాకు తెలియదు కానీ అమ్మవారు అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం.
సో ఇప్పుడు ఇప్పుడు మీన్స్ ఇది మేము వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయింది. ఇక్కడ ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి చాలా మంత్స్ అయిపోయింది, నాకు గుర్తు కూడా లేదు. ఇక్కడికి కూడా మేము మొక్కు తీర్చుకోవడానికి వచ్చామన్నమాట. అమ్మ ఎన్ని మొక్కులు ఎన్నిసార్లు చెప్తావు తల్లి అని అనుకోకండి, ఎందుకంటే మాకు వచ్చిన ఏమనాలి, కష్టం అనాలా, అది ఏమనాలో నాకు అర్థం కాదు. కష్టమో బాధో అంతకంటే పెద్ద వర్డ్ ఏదైనా ఉంటే అదో నాకైతే తెలియదు. కానీ ఆ గండం నుంచి బయటపడడానికైతే ఇంతమంది ఇన్ని మొక్కులు మొక్కుకున్నారనమాట. అందులో నేను నా మొక్కు తీర్చుకోవడానికి నేను ఇక్కడికి వచ్చానన్నమాట. ఇంకా రెండు మూడు మొక్కులు తీర్చుకోవాల్సినవి కూడా ఉన్నాయి. అవి కూడా మెల్లిమెల్లిగా తీర్చుకున్నప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో అక్కడి నుంచి ఏడుపాయల దుర్గమాత దగ్గర నుంచి పక్కనే మెదక్ డిస్టిక్లోనే సిటీలోనే ఈ చర్చ్ ఉంటుంది. ఇది పురాతన కాలం నాటి చర్చ్ కాబట్టి ఇక్కడ కూడా మేము చూడ్డానికి వచ్చామన్నమాట. మెదక్ చర్చ్ అంటే చాలా ఫేమస్ కదా, అందరికీ తెలుసు. అందుకని మేము మేము కూడా చూడ్డానికి వచ్చాము. సో హిస్టారికల్ ప్లేసెస్ ఎక్కడున్నా ఏమున్నా, చర్చ్ అయినా గుడైనా దర్గా అయినా ఏదైనా ఖచ్చితంగా చూస్తా. నాకు ఇష్టం హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ చూడడం. ఇలాంటివన్నీ చూసినప్పుడే కదా అప్పట్లో ఎలా ఉండేది, ఏం జరిగింది అని మనకు కొంచెమైనా తెలుస్తుంది, అర్థమవుతుంది. సో అందుకని ఇలాంటి ప్లేసెస్ కూడా విజిట్ చేస్తూ ఉంటాను, తెలుసుకుంటూ ఉంటాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ మరి.